చెర్రీ భూమిని నానా మాటలు అంటూ ఉంటాడు. తన నుంచి తప్పించుకునడానికి ఇక కొత్త నాటకం ఆడావని చెప్పేసి భూమిని అపార్థం చేసుకొని చెర్రీ నానా మాటలు అంటూ ఉంటాడు. భూమి ఏదో చెప్పబోతుండగా చెర్రీ మాత్రం అడ్డుకొని ఆ మాటకి సమాధానం చెప్తూ ఉంటాడు. ఇదిగో పెళ్లి చేసుకుంటానని హ్యాండ్ ఇచ్చావు, మళ్ళీ పెళ్లి చేసుకుంటానని చెప్పేసి హ్యాండ్ ఇచ్చావు. ఇదిగో ఇలాంటి పనులు చేసి అన్నయ్యకు విసుకొచ్చి చచ్చిపోయేదాకా చెర్రీ అని భూమి గట్టిగా అరుస్తుంది. ఏంటి నువ్వు ఎంత అరిచినా మాత్రం ఇదే ఇదే నిజం అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇంత మోసం ఎందుకు ఎందుకు భూమి? నీకంటే పూట పూట గతి లేనిది తనకు తాను అమ్ముకోవడం బెటర్ కదా, ఎందుకు ఇంతగానో మోసం చేశావనేసరికి భూమి కోపంతో చెర్రీ చెంప పగలు కొడుతుంది. అసలు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నా గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? నేను పెళ్ళి ఎందుకు ఆపానో నీకు తెలుసా? దేని గురించి ఆపానో నీకు తెలుసా? ఏం తెలియకుండానే నువ్వు నన్ను కూడా అపార్థం చేసుకొని నానా మాటలు అంటున్నావు కదా. అసలు పెళ్ళి ఎందుకు ఆపానో తెలుసా? అత్తయ్య మామయ్య విడాకులు తీసుకునడానికి మీరత్తయ్య చచ్చిపోతానని మామయ్యను బెదిరించింది. విడాకుల సంతకం పెట్టకపోతే ఈ పెళ్లి జరగదని చెప్పేసి మీరా అత్తయ్య ఇక అదే మామయ్యను అత్తయ్యను బెదిరించారు. అప్పుడు ఏం చేయలేని పరిస్థితి. తన కొడుకు పెళ్ళైతే హ్యాపీగా ఉంటుందని శారదత్తయ్య నిర్ణయించుకుంది. కానీ మావయ్య మాత్రం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోలేదు. ఈ పెళ్లి జరగాలంటే నువ్వు సంతకం పెట్టాలని మామయ్యను ఒత్తిడి చేసింది. ఇక మీరా అత్తయ్య మాత్రం నువ్వు సంతకం పెట్టలేదనుకో నేను ఇక్కడే పెట్రోల్ పోసుకొని చచ్చిపోతానని బెదిరించింది. ఇటువైపు పెద్దత్తయ్య, అటువైపు చిన్నత్తయ్య. మామయ్య నలిగిపోయి వెంటనే సంతకం పెట్టాడు. అంటే ఇప్పుడు వాళ్ళు అనుకున్న ప్రకారం పెళ్లి జరగాలంటే విడాకుల మీద సంతకం పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇదంతా మామయ్య ఇక మా నాన్న చేయబట్టి ఇదంతా జరిగింది. మా నాన్నకు కుట్ర ఏంటంటే ఎలాగైనా వాళ్ళను నరి రోడ్డుకి ఇచ్చి వాళ్ళను పరువు తీయాలని నిర్ణయించుకున్నాడు. ఇదంతా నా వల్ల జరగడం నాకు ఇష్టం లేదు. విడాకులు తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. అది నా పెళ్లితో ముడిపడ్డ ఇలాంటి నాకు ఇష్టం లేకనే నేను బావతో అలా మాట్లాడాను. బావతో అలా మాట్లాడితే గనక బావ నిజంగా నన్ను అవాయిడ్ చేసి పెళ్ళి కాదని చెప్పేసి అంటాడని నేను గట్టిగా నిర్ణయించుకున్నాను. అందుకని బావను ఈ ఇంటికి ఇల్లరికం రమ్మని చెప్పాను. అంతేకాదు విడాకులు ఇస్తేనే పెళ్లి జరుగుతుందని మీరత్తయ్య కండిషన్ పెట్టడం వల్లనే, ఆ కండిషన్ మా నాన్న పెట్టడం, పిన్ని పెట్టడం వల్లనే ఇదంతా జరిగింది. ఈ పెళ్ళి జరగకపోయినా పర్వాలేదు, మేమిద్దరం బాధపడ్డా పర్వాలేదు, కానీ ఈ కుటుంబంలో శారదత్తయ్య విడిపోవద్దని నేను నిర్ణయించుకున్నాను. ఇప్పుడు చెప్పు, నేను చేసింది తప్ప? నేను ఆలోచించింది తప్ప? ఏమన్నావు? బజార్లో ఆడదైనా తను ఒళ్ళు నమ్ముకుంటుందా అంటే నేను చేసింది పొరపాటనే కదా. అది కాదు భూమి, ఇది నేను చేసిన తప్పు కదా. అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టింది అమ్మ కోసం. ఇప్పుడు ఈ ప్రాణం బావది, ఈ జీవం బావది. ఈ ప్రాణం కాపాడిన బావ కోసం నా స్వార్థానికి పెళ్లి చేసుకొని నా ఇంట్లో ఇల్లరికం రమ్మని ఎలా చెప్తా అనుకుంటున్నావు చెర్రీ? ఈ భూమి ఉన్నంత వరకు బావ మాత్రమే సొంతం. బావ లేకుంటే ఇక భూమి జీవితం శాశ్వతం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే షాక్లో ఉండిపోతుంది చెర్రీ. అంటే దీనివల్ల భూమి పెళ్ళొద్దందా? కానీ అన్నయ్య అపార్థం చేసుకొని భూమిని అవాయిడ్ చేస్తూ తన మీద కోపం, చాలా కోపం పెట్టుకున్నాడే. ఎలాగైనా ఈ విషయం ఇక అన్నయ్యకి చెప్పాలి, పెద్దమ్మ కూడా చెప్పాలి అని ఈ విధంగా నిర్ణయించుకుంటాడు. మరోవైపు ఇక భూమి బాధపడుతూ ఉండగా వెంటనే భూమి హాల్లోకి వస్తుంది. ఆ టైంలో అందరు బాధపడుతుండగా వెంటనే తను డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత భూమి అని చెప్పేసి పిలుస్తాడు. ఏంటమ్మా, గతాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నావా? ఆ గతం గురించి మర్చిపో. ఇక నీకంటూ ఒక చిన్న లైఫ్ కాదు, ఈ నాన్న కూడా ఉన్నాడని గుర్తుపెట్టుకో. నువ్వే నా ప్రపంచం, నువ్వు లేకుంటే ఈ నాన్న లేడమ్మా అని అలా హగ్ చేసుకుంటాడు. వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా, నువ్వు బాధపడుతుంటే నా కళ్ళు చూడవు అని అనేసరికి వెంటనే భూమి పైకొస్తూ ఉంటుంది. ఇక భూమి బాధ చూడలేక నీకు అలాంటి దానికంటే ఘనమైన పెళ్లి చేస్తాను, అంతేకాదమ్మా గొప్ప సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తాను, నా ఇంట్లోనే ఇల్లరికం ఉంచుకుంటానని చెప్పేసేసరికి భూమి సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఈలోపు మీరా, అన్నయ్య బాధపడకు, ఎలాగైనా గొప్ప సంబంధం తెచ్చి భూమికి చేస్తులే. అమ్మా ఒక మాట అడగనా? ఏంటన్నయ్యా? ఏం లేదమ్మా, నా బిడ్డను నీ ఇంటి కోడలుగా చేసుకుంటావా? అన్నయ్య నువ్వు ఆ మాట అడగడం నాకు చాలా సంతోషంగా ఉంది. చెర్రికిచ్చి భూమి పెళ్లి చేద్దామమ్మా. నువ్వు ఇలా అడుగుతుంటే నాకు మాత్రం చాలా చాలా సంతోషంగా ఉందన్నయ్య. మా అన్నయ్య నాకు వియ్యం కూడా అవుతున్నాడా?
అసలు నా నోట మాట రావట్లేదు. ఏమండి, మా అన్నయ్య ఏం కోరిక కోరాడు చూసావా? భూమి భూమి నా కోడలు అంటే ఇక మా అన్నయ్య నాకిచ్చి నా కోడలిచ్చి నా కొడుక్కి పెళ్లి చేస్తానన్నాడు అనేసరికి ఆ మాట విని చెర్రి ఇక కేపీ షాక్ అయిపోతారు. చెప్పమ్మా, నా బిడ్డను నీ ఇంటి కోడలు చేసుకోవడం ఇష్టమే? నువ్వు అలా అడగడమే గొప్పతనం అన్నయ్య. ఇక అలా ఎందుకు ఒప్పుకోలేను, ఖచ్చితంగా ఒప్పుకుంటానన్నయ్యా అని అనేసరికి ఇక మీరను హక్ చేసుకుంటాడు శరత్చంద్ర. చాలా thanks అమ్మా. ఇక మరోవైపు కేపీ మాత్రం ఆ మాట విని షాక్ అయిపోతాడు. ఇక అపూర్వ ఉన్ను, ఏందమ్మాయి శరత్చంద్ర అల్లుడు గారు ఇలా మీరకు కోడలు చేయడమేంటి? ఏముంది, ఇంట్లో ఏదో మూల ఈ కుటుంబం పడినట్టే ఆ కుటుంబం పడి ఉంటుందిలే. ఇప్పుడు కాదు కుదరదంటే కూతురు మీద ఉన్న ప్రేమతో ఈ ఆస్తి మొత్తం కూడా రాయగలడు. అందుకే చూస్తూ ఊరుకోవాలి. ఇది ఎక్కడి దాకా పోతుందో కూడా చూడాలి. అసలు పెళ్లి జరుగుతుందా? ఆ గగన్ గాడు చూస్తూ ఊరుకుంటాడలా అని అపూర్వ గోరంట పిండితో అంటూ ఉంటుంది. ఈ మాట విని చెరి మాత్రం, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అన్నయ్యతో పెళ్లి ఫిక్స్ అయిన భూమికి మళ్ళీ నాకిచ్చి పెళ్లి చేయడమేంటి? పిచ్చిగాని పట్టిందారా? పెళ్ళి ఆగిపోయింది. ఆ గగన్ గాని నిజస్వరూపం బయటపడింది. మళ్ళీ ఆ భూమిని ఇంటికి ఎలా పంపుతాం? ఆ ఇంటికి కోడలుగా ఎలా పంపుతాం? అన్నయ్య మనం ఇక తాంబూలాలు మార్చుకుందాం అనేసరికి కేపీ షాక్ అయిపోతా. మరోవైపు భూమి బాధతో అక్కడ గగన్ భూమి జ్ఞాపకాలతో బాధతో ఉంటారు. మరి తాంబూలాలు మార్చుకున్న తర్వాత పెళ్ళి ఎక్కడి దాకా చేరువవుతుంది? మండపం దాకా వెళుతున్నది. కాకపోతే ఊహించని ట్విస్ట్ ఏం జరగబోతుందంటే, చెర్రీ మాత్రం భూమి మెడలో తాళి కట్టడు. ఎందుకంటే అన్నేకు ప్రాణమైన భూమిని ఎలా పెళ్లి చేసుకుంటాడు? నక్షత్ర మెడలో తాళి కట్టబోతున్నాడు. ఊహించని ట్విస్ట్ రేపు అప్కమింగ్లో మీకు రిలీజ్ చేస్తాం. మిస్.